జూన్ 4న సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ప్రజలు, నాయకులు సమన్వయం పాటించాలని రంపచోడవరం సీఐ వెంకటేశ్వరరావు కోరారు. ఈ మేరకు ఆయన మండల స్థాయి ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులతో సోమవారం రంపచోడవరం సర్కిల్ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సెక్షన్ 144 సీఆర్పీసీ అమల్లో ఉందన్నారు. అదేవిధంగా ఎన్నికల కోడ్ కూడా అమల్లోనే ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి అల్లర్లు జరగకుండా, గొడవలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాలని కోరారు. అదేవిధంగా కౌంటింగ్ అనంతరం ఎటువంటి సమావేశాలు, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదన్నారు. హింసాత్మక సంఘటనలను పురిగొల్పే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Rampachodavaram SI Mohan Kumar, Devipatnam SI KV Nagarjuna, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ ప్రశాంతంగా జరగడానికి సహకరించిన ప్రజలు, రాజకీయ నాయకులు ఈ కౌంటింగ్ రోజున కూడా అదే విధంగా సహకరించి కౌంటింగ్ ప్రశాంతంగా జరిగే విధంగాను, కౌంటింగ్ అనంతరం కూడా ప్రశాంతంగా ఉండే విధంగా కూడా ఆ సహకారం అందించవలసిందిగా రంపచోడవరం సర్కిల్ పోలీస్ తరపు నుంచి కోరుచున్నాము. ముందు కౌంటింగ్ రోజున ఎవరికి కూడా అనుమతి లేదు. మొత్తం అంతా కూడా 144 section అమల్లో ఉంటుంది, ఎలక్షన్ కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి ఆ కౌంటింగ్ రోజున ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్ అయినటువంటి రంపచోడవరం రాకుండా ఉండవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కౌంటింగ్ అనంతరం కూడా విజయోత్సవ ర్యాలీలకి ఎటువంటి అనుమతులు లేవు. కాబట్టి విజయోత్సవ ర్యాలీలు జరుపుకోవడానికి కానీ, మందుగుండు కానీ కాల్చడానికి కూడా ఎటువంటి అనుమతులు లేవు. కాబట్టి ఈ విషయంలో కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము. ఈ మధ్య రీసెంట్గా ఎలక్షన్ కమిషన్ కూడా ఈ పెట్రోల్ బంక్స్కి రిస్ట్రిక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా పెట్రోల్ బంక్స్ ఓనర్స్ పెట్రోల్ని కేవలం వెహికల్స్లో నింపడమే చేయాలి తప్ప విడిగా బాటిల్స్ నింపొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ మేము ఈ పెట్రోల్ బంక్ ఓనర్స్కి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం. రంపచోడవరం సర్కిల్ పరిధిలో రంపచోడవరం, దేవీపట్నం మండల పరిధిలో ఈ నెల 13వ తారీఖున జరిగిన ఎన్నికలు చాలా శాంతియుతంగా జరిగాయి. దాన్ని సహకరించిన రాజకీయ నాయకులకు, ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వచ్చే నెల 4వ తారీఖున రంపచోడవరం గ్రామం విలేజ్లో, మండలంలో ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. దానికి సంబంధించి ఈరోజు